Srikakulam జిల్లా పలాస నియోజకవర్గంలో మత్తు పదార్థాలు వాడకం వల్ల జరిగే ప్రమాదాలను వివరిస్తూ పలాస ఆర్టీసీ కాంప్లెక్స్ నుండి కాశీబుగ్గ బస్టాండ్ వరకు భారీ ర్యాలీ నిర్వహించారు. ఇందులో భాగంగా ప్రముఖులు మాట్లాడుతూ పలాస డివిజన్ పరిధిలో ఇటీవల కాలంలో ఎక్కువగా యువత మత్తుకు బానిసై పెడదారి పడుతున్నారు. చిన్న చిన్న దొంగతనాలు, చైన్ స్నాచింగ్ మరియు బైక్ దొంగతనాలు చేస్తూ పోలీసులకు పట్టుబడుతున్నారు. ఆంధ్ర ఒరిస్సా సరిహద్దు ప్రాంతం పలాసలో ప్రతిరోజు గంజాయి స్మగ్లింగ్ చేస్తూ పట్టుబడుతున్నట్లు వార్తల్లో చూస్తున్నా మన చుట్టూ మనతో ఉన్న మనతోనే ఉన్న యువత వాళ్ళ భవిష్యత్ నాశనం చేసుకుంటున్నారు. యువతను సన్మార్గంలో నడిపే బాధ్యత మనందరిపైన ఉంది అని, అందుకే ఈ అవగాహన ర్యాలీ అని అన్నారు. మత్తులేని సమాజాన్ని నిర్మిద్దామని, చెయ్యి చెయ్యి కలిపి చెడును పాలద్రోలుదామని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో గ్రీన్ ఆర్మీ, పోలీస్, వైద్య, కార్మిక సంఘాలు, ఎక్సైజ్ మరియు విద్యార్థి సంఘాలు పాల్గొన్నాయి. చివరిలో ఎన్సీసీ విద్యార్థుల ప్రదర్శన చూపర్లకు ఆకట్టుకుంది.
ముఖ్యంగా పలాస కాజీబా వార్త ఓపెన్ చేయగానే చూసి కనిపించేది అంటే ఆంధ్ర ఒరిస్సా సరిహద్దు ప్రాంతంలో ఉండడం బట్టి గంజాయితో పట్టుబడడం, యువత పక్కదారి పడుతున్నారని ఈరోజు చాలామంది మనం వార్తల్లో చూస్తున్నాం. ఆ వార్తలు చూసిన వెంటనే మన యువత మన ఇంట్లో మన పరిసర ప్రాంతాల్లో ఉండేవారు ఎలా మారారని ఒక చిన్న బాధ అయితే అనిపిస్తుంది. మానసిక, శారీరక, సామాజిక ఆరోగ్యం పాడవుతుంది, యువత పెడదారి పడుతున్నారు. కాబట్టి దాన్ని రూపుమాపడానికి కోసం ఈరోజు పలాస కాశీబుగ్గ జంట పట్టణాల్లో అందరి సహకారంతో ఒక అవగాహన ర్యాలీ చేయడం జరిగింది. ముఖ్యంగా దీంట్లో ఎక్సైజ్ డిపార్ట్మెంట్ భాగస్వామ్యం తీసుకున్నారు. సో ఎక్కడైనా మీకు ఇబ్బందికరం కానీ మానసికంగా బాధపడే వ్యక్తులు ఎవరైనా తరచుపడిన ఎక్సైజ్ డిపార్ట్మెంట్కి చెప్తే వాళ్ళు కౌన్సిలింగ్ చేసి సమాజాన్ని బాగు చేసే దిశగా మనందరము అడుగుడు వేయడానికి కోసం యువత ముందు రావాలి. ఎస్పెషల్లీ యూత్ పెడదారి పడుతున్నారు. ఒకప్పుడు ఎక్కడో మనం పెద్ద రిచ్ ఉన్న కాలేజీల్లో చూసేవాళ్ళము గంజాయితో దొరికిపోయారని. ప్రస్తుత సమాజం మొత్తం అలా ఉంది. సో గంజాయి వాటిని రూపుమాపాలి, మత్తు పదార్థానికి మనం వ్యతిరేకంగా పోరాటం చేయవలసిన అవసరం అయితే చాలా ఉంది. సో మేము ఉపాధ్యాయ సంఘాల్లో అలాగే ఉద్యోగ సంఘాల్లో ఉండే వాళ్ళం యాక్టివ్గా పనిచేసినప్పుడు కూడాను తల్లిదండ్రులు ఒకసారి పిల్లల్ని అబ్జర్వ్ చేయాలి. వాళ్ళు ఏ
ఈరోజు పలాస కాశీబుగ్గలో మాదక ద్రవ్యాలకు వ్యతిరేకంగా విద్యార్థులతో గ్రీన్ ఆర్మీ ఆధ్వర్యంలో ర్యాలీ జరిగింది. ప్రధానంగా శ్రీకాకుళం జిల్లా పలాస ప్రాంతం ఆంధ్ర ఒరిస్సా సరిహద్దు ప్రాంతం కావడం వల్ల ఈ ప్రాంతంలో అత్యధికంగా గంజాయి, డ్రగ్స్, గుట్కా, పాన్ పరాగ్ వంటి వాటి విచ్చలవిడిగా ఈరోజు అమ్మకాలు అనేవి జరుగుతున్నాయి. పలాస కేంద్రంగా రైలు మార్గంలో, రోడ్డు మార్గంలో రోజుకి కేజీలు కేజీలు లెక్కన ఈరోజు మాదక ద్రవ్యాలు అనేవి సరఫరా జరుగుతున్నటువంటి పరిస్థితి ఉంది. దేశవ్యాప్తంగా యువత ఈరోజు పెడ మార్గాన ప్రయాణిస్తున్నారు అంటే దానికి ప్రధాన కారణం ఈరోజు డ్రగ్స్, గంజాయి, మాదక ద్రవ్యాలు. ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో ఇంజనీరింగ్ కాలేజీలు కేంద్రంగా ఈరోజు విచ్చలవిడిగా మాదక ద్రవ్యాల అమ్మకాలు అనేవి జరుగుతున్నాయి. వీటిపైన ప్రభుత్వ, పోలీసు యంత్రాంగం, ఎక్సైజ్ డిపార్ట్మెంటు అవ అవగాహన ర్యాలీలు నిర్వహించాలని, వాటి యొక్క మూలాలపైన, తయారీ కేంద్రాలపైన దాడులు జరిపి నిర్మూలించి యువత భవిష్యత్తును కాపాడాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.